కరీంనగర్ ఐఎంఈ హాల్లో ఐసీఏఐ కరీంనగర్ బ్రాంచ్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమానికి ఐసీఏఐ రీజనల్ చైర్పర్సన్ గీతారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై నూతన కార్యవర్గంతో ప్రమాణ స్వీకారం చేయించారు ఇక ఐసీఏఐ దేశవ్యాప్తంగా ఐదు రీజియన్లలో నూట డెబ్బై ఐదు బ్రాంచ్లు ఉన్నాయన్నారు గీతారెడ్డి సదరన్ రీజియన్లో నలభై ఐదు బ్రాంచ్లు ఉన్నాయని అందులో కరీంనగర్ ఒక బ్రాంచ్ అని అన్నారు కరీంనగర్ ఐసీఏఐ బ్రాంచ్ అధ్యక్షులుగా చిరంజీవి నియమితులయ్యారని రోజు నుంచి పదవీ బాధ్యతలు స్వీకరించారన్నారు మేమంతా సీఏలు ఎదుర్కొంటున్న సమస్యలపై ప్రభుత్వంతో మాట్లాడి చర్యలు తీసుకుంటామని అంతేకాకుండా జీఎస్టీ ఇన్కమ్ ట్యాక్స్లలో ఏమైనా సవరణలు జరిగితే ప్రభుత్వానికి ప్రజల మధ్య వారధిగా ఏర్పడి ప్రజల అవగాహన తీసుకొస్తామన్నారు ఇక్కడ ఈరోజు ఏమంటే మా సంస్థలో అంటే సిఏ ఇన్స్టిట్యూట్లో టోటల్ మేము వన్ సెవెంటీ ఫైవ్ బ్రాంచెస్ ఉంది అక్రాస్ ఇండియా అందులో ఫైవ్ రీజియన్స్ ఉంటాయి ఈస్ట్ వెస్ట్ సౌత్ నార్త్ సెంట్రల్ అని సో అందులో సౌత్ సదరన్ రీజియన్ సౌ సదరన్ రీజియన్లో ఫార్టీ ఫైవ్ బ్రాంచెస్ ఉన్నాయి అందులో ఒక బ్రాంచు ఈ కరీంనగర్ బ్రాంచ్ సో కరీంనగర్ ఈ ఈరోజు ఇన్స్లేషన్ ఫంక్షన్ జరుగుతూ ఉంది ఇన్స్టలేషన్ ఫంక్షన్ అంటే ఇయర్లీ వన్స్ మా కమిటీస్ చేంజ్ ఓవర్ ఉంటుంది అంటే చైర్మన్ ఆఫీస్ బ్యారర్స్ చేంజ్ అవుతారు సో ఆ ఫంక్షను సో ఈరోజు చిరంజీవి గారు చైర్మన్గా తీసుకుంటున్నారు పదవిని ఇంతకుముందు సతీష్ గారు ఉండేవారు లాస్ట్ ఇయర్ వరకు అంటే ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ఇప్పుడు ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ నుంచి చిరంజీవి గారు చైర్మన్గా కొనసాగుతారు ఈ ఈ యాక్టివిటీలో భాగంగా మాకు ప్రమాణ స్వీకారం అవోత్సవానికి మాకు సెంట్రల్ కౌన్సిల్ నుంచి హెడ్ ఆఫీస్ నుంచి సిఏ దయానివర్ శర్మ గారు అండ్ రూపాల శ్రీధర్ గారు అండ్ ప్రసన్న కుమార్ గారు వచ్చేశారు అలాగే సదరన్ ఇండియా రీజనల్ కౌన్సిల్ నుంచి మా సదర్ చైర్పర్సన్ అయిన సిఏ గీత గారు అండ్ అదర్ రీజనల్ కౌన్సిల్ మెంబర్స్ వచ్చి ఉన్నారు మా ఎక్సెప్ షో గారు నరేష్ చంద్ర రగిలి గారు కూడా వచ్చారు మా ప్రమాణ స్వీకరణ స్వీకారం మహోత్సవం పెట్టుకొని ఇందులో భాగంగానే మేము ఎవ్రీ ఇయర్ కండక్ట్ చేసే సిపిఐ సెమినార్లు ఎంఎస్ఎంఈ సెక్టార్ ఎంఎస్ఎంఈ సెక్టార్లో ఫార్టీ త్రీ బీహెచ్ కింద సెమినార్ కండక్ట్ చేస్తున్నాము